తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువు మార్పు, దీంతో ద్వాదశ రాశుల వారికి ఇలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పి రకరకాల వీడియోస్ చూస్తున్నాను నేను.
అవునమ్మా.
నిజంగా అసలు ఎలాంటి ప్రభావాలు ఉంటాయి గురు మార్పు వల్ల, అసలు ఏం జరుగుతుంది, ఈ వివరాలు తెలియచేయండి ముందుగా.
ఓం బృహస్పతే అతియదర్యో అరుహాద్యుమద్విభాతి క్రతుమజ్జనేషు యద్దీదయచ్చవసర్త ప్రజాత తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం. బృహస్పతి ఈయన ఒక్కొక్క రాశిలోకి మారినప్పుడల్లా ఈయన మనకు ఈ పుణ్యనది పుష్కరాలు మనకు వస్తూ ఉంటాయి అలా ఇప్పుడు మిథునంలోకి రావడం వలన మనకు సరస్వతి నది పుష్కరాలు కూడా మనకు ఆపాదించినాయి.
వస్తూ ఉంటాయి కదండి. అవును.
మొన్న ఇదే విషయం గురించి క్లుప్తంగా ఒక విషయాన్ని కూడా మీకు నేను చెప్పానమ్మా. గంగేచు యమునే కృష్ణే గోదావరి సరస్వతి అని ఐదవది. అలానే లగ్నాత్తు పంచమం అనేటువంటిది పుత్రస్థానం. లగ్నాత్తు పంచమం పుత్రస్థానం,
పుత్రస్థానం.
దానికి అధిపతి బృహస్పతి. ఆ బృహస్పతి మిథునంలోకి వస్తున్నాడు. అయితే ఇది ఎవరికి మంచి ఎవరికి చెడు అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి అంటే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అంటే బుధ నక్షత్రము అలాగే గురు నక్షత్రము. గురు మహర్దశలోను బుధ మహర్దశలో జన్మించిన వారికి కీచులాట తప్పదు.
అమ్మో.
ఇది ఒక రకంగా వాస్తవం. ఎందువలన వాస్తవము అంటే వారిరువురు తండ్రి కొడుకులు.
బుధుడు గురుడు
తండ్రి కొడుకులు. జాతి వైరం ఉంది ఇద్దరికి, జాతి వైరం ఉంది ఇద్దరికి. త్వం సుంఠ అంటే త్వం మూర్ఖ అనుకుంటారు. నేను మంచి చేస్తా అంటే నువ్వు ఎలా మంచి చేస్తావో నేను చూస్తాను, నేను చెడు చేస్తా అంటే నువ్వు ఎలా చెడు చేస్తావో నేను చూస్తా.
అమ్మో. గురుడు గురించి మాట్లాడేటప్పుడు బృహస్పతి అని అనగానే మంచి చేస్తారనే కదా గురువు గారు.
ఎప్పుడూ కూడా ఖచ్చితంగా వీళ్ళు మంచే చేస్తారు మనం అనుకోకూడదండి.
ఆహా,
మనం పుట్టిన సమయం ఒకటి ఉంటుంది, దానికి ఒక లగ్నం.
లగ్నం.
ఈ పదిహేడు తారీఖు వస్తున్నాడు ఆయన బృహస్పతి. మనకు ఒక లగ్నం ఉంటుందండి. ఆ లగ్నాన్ని అనుసరించి మనం పుట్టిన నక్షత్రము దశ ఏంటి, అంతర్దశ ఏంటి అనుసరించి ఆ గ్రహం ఇతనికి మంచి చేస్తుందా చెడు చేస్తుందా.
అంతే.
ఇప్పుడు మీతో నాకు స్నేహం ఉండొచ్చు, మీకు ఆయనకి స్నేహం ఉండొచ్చు, ఆయనతో నాకు శత్రుత్వం ఉండొచ్చుగా.
మీతో స్నేహం అని చెప్పి నేను ఆయనతోటి కూడా స్నేహం ఉండాల్సిన అవసరం లేదు కదా, ఆయనతో నేను శత్రుత్వం ఉండొచ్చు.
అక్కర్లేదు.
మరలా ఆయనకి బాగా శత్రువైన వ్యక్తితో నేను మిత్రత్వంగా ఉండొచ్చు.
అవును, ఇది కూడా అవుతుంది.
కాబట్టి ఇది ఇదే అని మనం చెప్పడానికి అర్హత మనకు ఉండదు. ఎందువల్లనంటే ఆ లగ్న ప్రభా ప్రభావం ఏదైతే ఉంటుందో దాన్ని అనుసరించి ఉంటుంది ఒకటి. అయితే ఇప్పుడు ఈ మిథునంలోకి రా, మిథునము అంటేనే దంపతులకి సంబంధించినటువంటి కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థ బృహస్పతి వచ్చి కూర్చోటం వలన అది పేలుతుంది అని చెప్పలేము, పగులుతుంది అని చెప్పలేము, బీట్లు ఇస్తుంది అని చెప్పలేము. ఖచ్చితంగా నిలబడి ఉంటుంది మాత్రం అబద్ధం. ఏదో ఒక రకమైనటువంటి సమస్య అనేటువంటి ఉత్పన్నం అవుతూనే ఉంటుందమ్మా. ఎందుకంటే ఇద్దరికి జాత వైరం ఉంది. దానికి తోడు ఈ మనిషికి జన్మంలో శుక్రుడు ఎక్కడున్నాడు అనే విషయం చూసుకోవాలి, శని ఎక్కడున్నాడు, తర్వాత చంద్రుడు ఎక్కడున్నాడు. దీన్ని అనుసరించి చంద్రుడు, బుధుడు, బృహస్పతి ముగ్గురు మిత్రత్వం శత్రుత్వం వాళ్ళకే ఉంది.
బృహస్పతి
ఇప్పుడు నేను మీతో అన్నా చూశారండి, మీకు నాకు స్నేహం ఉండొచ్చు, ఆయనకి నాకు పడదు, ఆయనకి మీకు పడుతుంది.
వైరం ఉండొచ్చు.
అట్లా ఆయన శత్రువుకి నాకు మిత్రువు, అతనితో మీకు పడదు. ఇట్లా ఈ ముగ్గురు విధానం అరకత్తెరలో పోకచెక్క అంటారు చూశారండి.
ఏదో ఒక
ఆ స్థితి అనేటువంటిది పునర్వసు, విశాఖ, పూర్వభద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి
ఈ ఆరు నక్షత్రాలకి.
ఆరు నక్షత్రాలు వారు మాత్రం సాధ్యమైనంత వరకు ఏ రకంగా అయినప్పటికీ కూడా కుటుంబంలో ఒకవేళ తండ్రి ఒక మాట అన్నాడు, మా నాన్నకి నన్ను అంది, ఇంకెవరంటారు మా నాన్న కాకపోతే అని మౌనంగా ఉండాలి.
సర్దుకుపోవాలి.
ఒకవేళ కొడుకు ఏదైనా నోరు జారాడు, నా కొడుకు నన్ను అనే హక్కు ఉంది వాడికి అన్నాడు అన్నట్టుగా తండ్రి అనుకోవాలి. అలా అనుకోగలిగితే ఒక మోస్తరు బాగుంటారమ్మా. లేకపోతే కుటుంబం అనేటువంటిది కీచులాటతోటి పాటుగా విచ్ఛిన్నానికి దారితీసే ప్రమాదాలు ఉన్నాయి ఈ ఆరు నక్షత్రాల వారికి మాత్రం.
అమ్మో, ఈ నక్షత్రాలు
ఇందులో ఎలాంటి సందేహము లేదు. జాగ్రత్తే దానికి పరిహారం.
పరిహారం అంటారా?
ఎందుకంటే అమ్మా ప్రతిదానికి పూజలు ఫలించవు,
అవును.
ప్రతిదానికి యజ్ఞాలు ఫలించవు. బృహస్పతి బాలేదు కాబట్టి నేను జపం చేస్తానంటే అది నీకు పాపభూయిష్టంగాను పెరగచ్చు, పుణ్యంగాను పెరగచ్చు. వీళ్ళ ముగ్గురు ట్రయాంగిల్ స్టోరీ కాబట్టి ఇక్కడ మనం ఎంతవరకు ఓపికగా ఉన్నాము, మౌనంగా ఉన్నాము, శాంతాన్ని అనుసరించి ఉన్నాము అనే దాన్ని అనుసరించే జీవితం ముందుకెళ్తుంది.
నిజం.
అలా కాకుండా ఇందాక నత్వం సుంఠత్వం మూర్ఖాని వాదోపవాదాలకి దారితీస్తుంది. అలా దారితీస్తే కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది.
అవుతుంది కదా.
కుటుంబంతో కలిసి క్షేమంగా ఉండాలనుకుంటే ఓర్పు, సహనం, ఈ రెండు, మౌనం, మూడు చాలా అవసరం. ఏవో కొన్ని కొన్ని శాంతులు ఉంటాయి, అది కూడా ఏ ఏది పడితే అది చేయించుకోమని చెప్పకూడదమ్మా. ఇప్పుడు రేపు పదిహేను తారీఖు నుంచి అతను మారుతున్నాడు కాబట్టి ఒకవేళ ఎవరికైనా ఈ ఆరు నక్షత్రాలు ఉంటే, ఈ ఆరు నక్షత్రాలు వారు ఎవరైతే ఉంటే అంటే అదేంటండి ఆరు నక్షత్రాలు ఉంటే ఏంటి, చాలామంది ఉంటారు కదా అని. ఈ నా నక్షత్రం ఫలం తెలిసిన వాళ్ళు తక్కువ, నా నక్షత్రం ఇది అని తెలిసిన వాళ్ళు చాలా తక్కువ.
అవును, తక్కువ ఉంటారు.
కాబట్టి తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, తెలియకపోతే ఒకసారి తెలుసుకొని తెలిసిన వాళ్ళు కూడా తన లగ్నం ఏంటి, ఇప్పుడు బృహస్పతి ఎక్కడున్నాడు
తెలుసుకుని
ఏ గో ఇప్పుడు రాశి చక్రంలో ఎక్కడున్నాడు, అంశంలో ఎక్కడున్నాడు, గోచారంలో ఎలా ఉన్నాడు, దాని ఫలం మనకి ఏ రకంగా అందబోతుంది, మంచా చెడ అనేటువంటి విషయాన్ని తీసుకొని అదే బృహస్పతి దశ అంతర్దశ ఎప్పుడు వస్తుంది అనేటువంటి విషయాన్ని పూర్తిగా గమనించుకొని దానికి అక్కడ శాంతి ఉంటుందమ్మా.
అలా చేయించుకోవాలి.
ఆ ఓవరాల్గా మనం ఇలా చేయించుకోండి అని చెప్పకూడదు. అది మనం సుఖానున్న ప్రాణాన్ని దుఃఖాన్ని పెట్టినట్టేమ్మా చేయొద్దట్లా. కాబట్టి ఎవరికి వారికి ప్రత్యేకంగా ఒక్కసారి పరిశీలించుకొని దానికి ఏదైనా ప్రక్రియ ఉన్నదా, ఓకే, ఆ దాన్ని విధానాన్ని అనుసరించి అది చేసుకోగలిగితే ఏ వ్యక్తికి ఆ వ్యక్తి అది ఉపయోగపరంగా ఉంటుంది. కానీ కానీ ఈ నక్షత్రాలు ఉన్నారు కాబట్టి ఈ బృహస్పతి మిథునంలోకి వచ్చాడు కాబట్టి ఈ దోషానికి పరిహారం చేయించుకోండి అంటే ఒకే పరిహారం ఒకళ్ళకి చేదవుతుంది, ఒకళ్ళకి తీపోతుంది. షుగరు ఉన్నటువంటి వ్యక్తికి కాఫీలో పంచదార వస్తే ఇంకా ఎక్కువ అవుతుంది, అతనికేమో తాగాలనిపిస్తూ ఉంటుంది, తాగకూడదు. నార్మల్ వ్యక్తికి తాగిన వచ్చే నష్టమేం లేదు. కాబట్టి ఆ దోషం అనేటువంటిది షుగరు, అది ఏ స్థానంలో ఉంది, కంట్రోల్లో ఉందా, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేటువంటి విషయాన్ని ఒకసారి తెలియజేసుకొని దానికి తగ్గ మందు అనేటువంటిది మనం వేసుకోగలిగితే అది శరీరాన్ని కాపాడినట్టుగా ఆ వ్యవస్థని ఆ వ్యక్తిని కాపాడుతుందమ్మా. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అంతే.
జాగ్రత్తగా ఉండడం మంచిదంటారు. రైట్, ధన్యవాదాలు గురుగారు.